అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు డ్రెస్సులు అనమాట. స్మూత్గా, డైలీ వేర్గా, స్టైల్గా, అఫీషియల్గా జాబ్లోకి వెళ్ళే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి కూడా డ్రెస్సులు అనేవి చాలా బాగుంటాయి. పెద్ద సైజు, ఇందులో అన్ని సైజులు ఉన్నాయి. కాకపోతే నేను ఇవి తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్న డ్రెస్సులన్నీ మీకు చూపిస్తున్నా. చాలా తక్కువ రేట్లో పడ్డాయి నాకు. మా ఫ్రెండ్ షాప్ పెట్టిందని చెప్పిన కదా, తెచ్చినప్పుడు ఏంటంటే షాప్లోకి వెళ్ళి నా సైజు నేను తీసుకున్నా అన్నట్టు. ఇది ఒక కలర్ తీసుకున్నా, చాలా తక్కువ రేట్లో పడ్డాయి. నేను తన నెంబరు మీకు స్క్రోలింగ్లో ఇస్తా, డిస్క్రిప్షన్లో కూడా తన యూట్యూబ్ ఛానల్ పెట్టింది, తన లింక్ ఇస్తా. ఎంత తక్కువ రేట్లో పడ్డాయి అంటే ఇవన్నీ నా సైజ్ అనమాట. ఇందులో అన్ని సైజులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పి సుప్పియలే కదా. ఇది ఒక డ్రెస్, ఇది ఒక కలరు, ఫ్రాక్ మోడల్. దీంట్లో అన్ని రకాలు ఉన్నాయండి. కాకపోతే నేను తీసుకుని నేను చూపిస్తున్నా మీకు. అన్ని రకాలు ఉన్నాయి. కట్టు ఉన్నాయి, 3 పీసులు ఉన్నాయి, ఫ్రాకులు ఉన్నాయి, లాంగ్ లెంత్లు ఉన్నాయి. మీరు లింకులకు వెళ్ళిరంటే మీకు తెలుస్తుంది అనమాట. ఇంత తక్కువ రేట్లు అయితే నాకు ఎప్పుడు ఎక్కడ దొరకలేదు, అందుకే తీసుకున్నా. బాగుందా? ఇవన్నీ నేను తీసుకున్నాను అనమాట డ్రెస్సులు. ఇది ఇంకో డ్రెస్సు, చాలా తక్కువ రేట్లు వచ్చినాయి. ఇది 3 పీస్ డ్రెస్ అనమాట. ఇవి నేను జర తక్కువ వేసుకుంటా, ఎక్కువ వేయను. ఇది మా పాప కోసం అని తీసుకున్నా. ఇది ఒక డ్రెస్సు. కలర్ కాంబినేషన్లు కూడా అన్నీ బాగున్నాయి. ఇదైతే మనసు పెట్టి తీసుకున్నా, నేను ఇష్టపడా అనమాట. నాకైతే చాలా నచ్చింది. ఇది నాకే తీసుకున్నా. ఇది కూడా కనిపిస్తుందా? ఇది టాపు, ఇది బాటమ్, ఇది చున్నీ. నాకైతే వైలెట్ కలర్ చాలా ఇష్టం అనిపిస్తుంది, అందుకే తీసుకున్నా. కనిపిస్తుందా మీకు? XXL, S small size, XXXL, 5XL, 6XL కూడా ఉంటాయండి. అన్ని రకాల సైజులు ఉంటాయి. ఇది మా పాపకు తీసుకున్నా. ఇది కూడా 3 పీస్ డ్రెస్సే అనమాట. టాపు, బాటమ్, చున్నీ. కనిపిస్తుందా? ఇంకొకటి ఇది.
ఇది నాకు తీసుకున్నా. ఇదైతే మనసు పెట్టి తీసుకున్నాండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది, అఫీషియల్గా ఉంది, రిచ్గా ఉంది. కనిపిస్తుందా? ఇవన్నీ నేను తీసుకున్నా. ఈ లింక్ పెడతా నేను, మీరు చూసుకోండి. తనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఛానల్కి వెళ్తే అన్ని రకాల వెరైటీస్ ప్రతి ఒక్కటి అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. మీరు చూసుకునేంత ఓపిక ఉంటే చూసుకొని మీరు తీసుకోవచ్చు అనమాట. రేటు మాత్రం రీజనబుల్గా ఉంటుంది. 5% మాత్రమే GST తోటి వేసుకుంటుంది. అందుకోసం మీరు తీసుకోండి. నాకైతే మంచి బెనిఫిట్ అనిపించింది, మంచిగా నచ్చినాయి అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. వర్క్ కూడా చూడండి, ఇదైతే ఎంబ్రాయిడరీ తోటి వచ్చింది వర్క్. కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, అన్ని రకాల వివరాలు మీకు చెప్తుంది. చాలా ఓపికగా అన్ని రకాలుగా మీకు చూపిస్తుంది అనమాట. చూడండి, నచ్చితే మాత్రం తప్పకుండా తీసుకోండి. బయట మార్కెట్ కంటే రేట్లు కూడా మీరు కంపేర్ చేసుకొని వాళ్ళకంటే తక్కువ ఉంటాయి కాబట్టి మీరు ఇంట్రెస్ట్ పెట్టి తీసుకోండి. ఎక్కువ ఉంటే వదిలేసేయండి. అంత ఎవరైనా కూడా మన రూపాయి ఎక్కువ పెట్టి తీసుకోం కదా, అది ఆలోచించుకొని మన బడ్జెట్కి అనుకూలంగా మనకు అనుకూలంగా ఉండే చూసుకొని తీసుకోవాలి. మంచిగా ఎక్కువ కాలం మన్నాలి. మన మధ్యతరగతి వాళ్ళం ఏంటంటే క్లాత్ బాగుండాలి, రేటు తక్కువ రావాలి, ఎక్కువ కాలం మన్నాలి, కొత్త మోడల్గా ఉండాలి. ఇవన్నీ చూసుకుంటాం కాబట్టి మనకు అనుకూలంగా మన మనస్తత్వాలకు తగ్గట్టుగా సెలెక్ట్ చేసుకొని తీసుకొస్తుంది కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒకసారి ఒక అన్నయ్యండి. ఛానల్ మీద కూడా రోజు కూడా చూసుకోండి. వాట్సాప్లో కూడా లింక్ ఉంటుంది. లింకుని మీరు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరికీ కొత్త కొత్త డ్రెస్సులు అన్నీ వస్తూ ఉంటాయి. నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.